ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునితో ప్రతిదినం ఈ ఉదయకాల సమయమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై రెండు చదువుదాం. ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వెళ్ళి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పనిచేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను గాని పిమ్మట మనసు మార్చుకుని పోయెను. అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదుననెను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారము చేసిన వాడని వారిని అడిగెను. అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు సుంకర్లను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యములో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరతనిని నమ్మలేదు. అయితే సుంకర్లను వేశ్యలను అతనిని నమ్మిరి నమ్మిరి. మీరు అది చూచియు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప అక్కడ పడకపోతిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పై వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మీరు ఇక్కడ పరిసయ్యులు, శాస్త్రులు, యాజకులు వీరు ధర్మశాస్త్రమును బాగుగా తెలిసిన వారు మరియు తండ్రి చెప్పినట్టుగా చేస్తాము అని అంటున్నారు. కానీ అట్టి జీవిత విధానం మాత్రము వారు కలిగి లేరు. కానీ సుంకర్లు వేశ్యలు అయితే దేవుని ఇష్టానుసారముగా మేము జీవించలేము, అది మా వలన కాదు అంటూనే తర్వాత తమ తప్పు తెలుసుకుని దేవుడు ఆశించినట్టుగా జీవించుటకు ముందుకు వచ్చారు. కావున వీరు మాత్రమే పరలోకం వెళతారు అని యేసు స్పష్టముగా చెప్పెను. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిసయ్యులు యాజకులు కేవలం వాక్యం చదివేవారుగా ఉన్నారు, కానీ క్రియలు లేవు. సుంకరులు వేశ్యలు చదవకపోయినా వారు పాపము చేసిన వారుమని గ్రహించి ప్రతి పాపమును ఒప్పుకొని క్షమించగలిగిన దేవుని మాటకు లోబడేవారుగా ఉన్నారు. మనం వాక్యం చదివితే లేదా వింటే సరిపోదు, కానీ వాక్యానుసారమైన జీవిత విధానము మనం మనలో కనిపించాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటిలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అని యేసు సెలవిచ్చెను. సుంకరులు వేశ్యలు పరలోకాన్ని స్వతంత్ర స్వతంత్రించుకున్నారు. కారణము, వారు వారి పాపములను బట్టి పశ్చాత్తాపడ్డారు. జీవము కలిగిన దేవుణ్ణి తెలిసిన పరిసయ్యులు మాత్రం, యాజకులు మాత్రం వీరు చేసిన పాపములను బట్టి ఏమాత్రము పశ్చాత్తాపము లేకుండా నిర్లక్ష్య ధోరణిని కనపరిచేవారిగా ఉన్నారు. వారు నేటి నామకార్థ క్రైస్తవులు, పుట్టుక క్రైస్తవులు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎన్ని తప్పులు ఎన్ని పాపాలు చేస్తున్నా నీ హృదయంలో ఏ విధమైన బాధ లేదా నొచ్చుకునే తత్వం లేనివానిగా, నిర్భయముగా అబద్ధం చెప్పేవానిగా, అక్రమగా అక్రమముగా సంపాదించేవానిగా, మరి నిర్భయముగా భార్య బిడ్డను మోసం చేసేవానిగా ఉన్నావా? నువ్వు చేస్తున్న తప్పులను బట్టి నీ మనస్సాక్షిని గద్దించడం లేదా? ఒక వేటగాడు తన దాసుడు వేటకు వెళ్ళారు. ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా ఆ దాసుడు, అయ్యయ్యో ప్రభువా, నేను మరలా తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా అని లోపల మదన పడుతూ ఉండేవాడు. ఇదంతా గమనిస్తున్న వేటగాడు, ఒరే పిచ్చోడా, అదేంట్రా చిన్న చిన్న పొరపాట్లకి అంతగా ఆందోళన టెన్షన్ పడుతున్నావు, చెమటలు పట్టేస్తున్నాయి, ఒక్కసారి నన్ను చూడరా, నేను ఎన్ని పాపిష్టి పనులు చేస్తున్నా, ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నా నాకేమి ఆందోళన నొప్పి అనిపించదు కదరా, మరి నీకెందుకురా నొప్పి అనిపిస్తుందని ప్రశ్నించాడు. అప్పుడు దాసుడు, అయ్యా, ఎవరైనా బూటకాలతో శవాన్ని తొక్కితే ఆ శవానికి నొప్పి ఉంటుందా? ఉండదు. కారణము, ఆ శవము చనిపోయిన స్థితిలో కారణము ఆ శవము చనిపోయిన స్థితిలో ఉంది. కానీ ఒకవేళ మీరు మీ బూటుకాలుతో నా కాలు మీద తొక్కితే కెవ్వుమని కేక వేస్తా, కారణము నేను బ్రతికి ఉన్నాను కాబట్టి అని బదులిచ్చెను. అనగా ఎవరైతే మనస్సాక్షి విషయంలో, మంచితనము విషయంలో, నీతి యథార్థతల విషయంలో చనిపోయి ఉంటారో వారు ఎన్ని పాపములు చేసినప్పటికీ వారికి ఏ విధమైన నొప్పి బాధ అనిపించదు. కానీ ఆత్మీయముగా బ్రతికి ఉన్నవారు ప్రతి చిన్న చిన్న తప్పును బట్టి మనసులో నొచ్చుకుని పాపాన్ని ఒప్పుకుంటారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు కూడా అలాంటి జీవితాన్ని జీవించాలని ఈరోజు నీతో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ మనస్సాక్షి ఎట్టి స్థితిలో ఉన్నదో, ఒకవేళ నువ్వు ఎన్ని పాపములు చేసినప్పటికీ నీ మనస్సాక్షి నిన్ను గద్దించకపోతే ఆత్మీయముగా నీవు చనిపోయిన స్థితిలో ఉన్నట్టే. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగు చివరిగా పదహారు వచనం చదువుదాము. నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ మనస్సాక్షి ఒకవేళ పాపం విషయంలో ఒకరు జీవిస్తున్నావేమో, ఆ పాపము నీ మనసులో ఉంటే, నీ జీవితంలో ఉంటే దేవుడు ఎంతగానో నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడే నీతో మాట్లాడుతున్నాడు. ఆ పాపాన్ని విడిచిపెట్టి ఈ రోజు నుంచి ఒక తీర్మానం తీసుకో. బ్రతుకుట నీ కొరకే ప్రభువా, నా పాపములు క్షమించు అని దేవుని వైపు తిరుగు. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా దేవుని చిత్తమైతే రేపు ఉదయం దేవునితో ప్రతిదినం మరొక అధ్యాయంతో మరలా మీ ముందుకు వస్తాను. God bless you. Amen.